అందరికీ నమస్కారములు. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వీరభద్రాయ నమః. Prasad Polisetti vlogs అనే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు, భక్తులకు, అలాగే సబ్స్క్రైబర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన వీడియో థంబ్నెయిల్ చూశారు కదండి, మనం మరొక వీరుల సంబరం గురించి చెప్పుకోవడానికి అయితే వచ్చాము. అయితే అన్ని సంబరాల కన్నా ఈ సంబరం కొంచెం ప్రత్యేకమైనది చెప్పాలి. ఎందుకంటే మన గద్దెలో గనకమ్మల గురించి మీకు తెలుసు కదండి. నాగమ్మ గారు, దేవమ్మ గారు, బుజ్జమ్మ గారు అని చెప్పేసి ముగ్గురు గనకమ్మలు ఉంటారు. అందులో పెద్ద ఆవిడ నాగమ్మ అని మీకు చాలాసార్లు చెప్పే ఉన్నాను. అయితే నాగమ్మ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ విధంగా సంబరం చేశారనేది మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. అయితే మీ అందరికీ కూడా ఈ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందర నాకు మెసేజ్ చేసిన అలాగే ఫోన్ చేసిన కొంతమంది సబ్స్క్రైబర్లకి, భక్తులకి కూడా నేను కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సిన పని అయితే ఉందండి. అయితే మీ అందరికీ అంటే ఎవరైతే రెగ్యులర్గా మన అకౌంట్ని ఫాలో అవుతున్నారో వాళ్ళకి తెలిసే ఉంటుంది, మన లాస్ట్ 5 మంత్స్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయడం అయితే జరగట్లేదు. అయితే ఎందుకు అని అడుగుతున్నారు. అలాగే మా చేత సంబరం చేయించుకున్న వాళ్ళు కూడా చాలామందికి తెలుసు, కానీ కొంతమంది ఎందుకు చేయట్లేదని కూడా అడిగారండి. అయితే ఒక బాధాకరమైన విషయమే మీతో షేర్ చేసుకోవాలి ఈ విషయంలోని. అయితే మన గద్దెకి మూలంగా అంటే ఈ గద్దె అంతటికి కూడా నిలబడడానికి ఎంతమంది మేము వీరుల సంబరం చేయడానికి అంతా కూడా మా గురువుగారు ఒక ఎత్తు అయితే ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళ అమ్మగారు మరొక ఎత్తు అండి. అయితే ఆవిడ గురించి బ్రతకుండగా చాలా రోజున వీడియో చెయ్యాలని అనుకున్నాము, కానీ ఒక వీడియో అయితే చేశాం, కానీ పూర్తిగా ఆవిడ గురించి క్లుప్తంగా అంటే డీటెయిల్డ్గా చెప్పడం అయితే అవ్వలేదు. ఆవిడ గురించి అయితే నేను మన దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసినప్పుడు ఈవిడే వెంకటలక్ష్మి మామగారు అని చెప్పేసి అయితే చెప్పాను. అయితే ఆ వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి. మా గురువుగారు ఒక అమ్మగారు అంటే పశ్యావుల అనంత ప్రసాద్ గారి వాళ్ళ మాతృమూర్తి అనమాట. ఆవిడ అప్పటికప్పుడు అనుకోకుండా కాలం చేశారండి. దాని గురించి కూడా మేము కొన్ని సంబరాలు చేయడం ఆగిని, అలాగే చేసినవి కూడా పోస్ట్ చేయడం అయితే జరగలేదు. అందువలన ఇంత గ్యాప్ అయితే వచ్చింది. అయితే ఇప్పుడు ఈ సంబరంలో ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీ అన్నీ కూడా చెప్తాను, వివరంగా వినండి.
ఇప్పుడు మీరు చూస్తున్న సంబరం అంతా కూడా అండి మన గద్దెలో పెద్ద గనకమ్మైన దగ్గమిల్లి నాగమ్మ గారి యొక్క సంబరం అండి. ఈ సంబరం అంతా కూడా వాళ్ళ పుట్టింటి వారిచే చేయబడుతుందండి. అంటే దగ్గమిల్లి నాగమ్మ గారికి వాళ్ళ తోబుట్టువులు అంటే కూడా అందరూ ఆడపిల్లలే. ఆడపిల్లలైనా సరే వాళ్ళ వంశస్థులు ఇంట్లో కథా కార్యక్రమం అయినప్పుడు ఖచ్చితంగా ఆవిడకి బోనం పోయకుండా ఏ విధమైన శుభకార్యాలు అయితే, అంటే ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశం కానీ పెళ్ళిళ్ళకి కానీ ఖచ్చితంగా ఈ వీరభద్ర బోనం అనేది పోసే వాళ్ళు పనులు అనేవి చేసుకుంటారండి. ఇందులోని వాళ్ళ మూడో తరమో నాలుగో తరమో నాకు సరిగ్గా ఐడియా లేదండి. వాళ్ళ కుటుంబీకుల్లో ఒకరి పెళ్లి రోజున ఇలాగ పెళ్లి కొడుకుని చేసిన తర్వాత దగ్గమిల్లి నాగమ్మ గారికి అయితే కనుక బోనం అయితే పోస్తున్నారు. మీరు ఇక్కడ వీడియోలో పెళ్లి కొడుకుని అయితే చూశారు కదా. ఆ పెళ్లి కొడుకు ఒక పెళ్లి సందర్భంగా దగ్గమిల్లి నాగమ్మ గారికి వాళ్ళ కుటుంబాలందరూ కూడా కలిసి ఇలాగా బోనం అయితే పోయడానికి సిద్ధమయ్యారండి. బోనం అయితే చాలా అందంగా జరిగింది. ఇలాగా వీళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరు ఏ శుభకార్యం చేసుకున్నా సరే ఖచ్చితంగా దగ్గమిల్లి నాగమ్మ గారికి ఈ విధంగా అయితే బోనం అయితే పోస్తారు. ఇది వీడియో తీసి అయితే చాలా రోజులైందండి, కానీ నేను చెప్పాను కదా పోస్ట్ చేయడం అయితే లేట్ అయ్యిందని. మనకి బోనం అయితే ప్రొద్దుటే మొదలెట్టేసామండి. అంటే ఆ రోజున ఇంకా హల్దీ ఫంక్షన్ అలాంటివి ఉండడం వలన మధ్యాహ్నానికి బోనం అయితే పోసేసాము. అయితే ప్రతి సంబరంలో జరిగినట్టుగానే మనం వినాయకుడి పూజ మొత్తం వీరభద్రుడ సంబరానికి ముందు అఖండ దీపారాధన వెలిగించాలి కాబట్టి అఖండ దీపారాధన చేసేసుకుని స్వామివారికి పూజ అంతా కూడా చేసేసి ఇలాగ దండకం చదివేసి ఆ తర్వాత అయితే కనుక గరగలైతే ఆడేస్తాం తెలుసు కదండి. చాలామందికి మనకి రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి అయితే తెలుసు మనం గరగలు ఎందుకు పెడతామో. ఈ గరగలు అనేవి అన్ని సైడ్లు పెట్టండి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువైతే పెడతారు. అలాగే తూర్పుగోదావరిలో కొంచెం తక్కువ వీరకుమారులు వచ్చుతారు, వాళ్ళ చేత అయితే కనుక ఆడిస్తారు గరగలు లేకుండాను. కాకపోతే మన గద్దెలో కనకదుర్గాదేవి దండుమారమ్మ ఉన్నారు కాబట్టి మనమైతే గరగలు అయితే పెడతాం. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే.
డమక డమ డమక డంక డమ డమట డమ డమట డమ డమట వీర్ణ రుద్రాది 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 భద్ర భద్రాది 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 రుద్ర వీరభద్ర వీరభద్ర తక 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 డమ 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 శరభ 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 శరభ.
ఈ విధంగా ఇంట్లో మనం దీపారాధన అయిపోయిన తర్వాత, పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత, వడిగట్టే కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారికి పొగ వేసి దండకం చదివించడం అయితే జరుగుతుందండి. దండకం వేయించిన తర్వాత ఈ విధంగా అయితే కిందకు వచ్చిన తర్వాత మనం బుక్క జిమ్మిస్తాం కాబట్టి ఈ విధంగా గరగల చేత గరగ నృత్యం అయితే జరుగుతుంది. గరగ నృత్యం జరిగిన తర్వాత మనకి బుక్క పిండి తెలుసు కదండి. మన వరిపిండిలో కొద్దిగా పసుపు, సింటు, పువ్వులు, బాలు, బొమ్మలు ఇవన్నీ వేసిన దాన్ని బుక్కా పిండి అని అంటామండి. ఈ బుక్కా పిండి ఇప్పుడైతే గరగలో అతను ఆసాదులు అంటారు. అలా గరగ ఎత్తి ఆడేవాడిని ఆసాదులు అయితే అంటారండి. ఆసాదులు తీసుకొని ఈ విధంగా అయితే విసురుతారు. దీన్ని బుక్క కొట్టడం అని అంటారు. ఖచ్చితంగా వీరభద్ర సంబరం చేయించుకున్నప్పుడు బాలు బొమ్మలు వేయాలి. అదేవిధంగా అమ్మవారు వచ్చినప్పుడు కూడా బుక్క పిండి అనేది వేస్తారండి. కాకపోతే అందులో మిగతా అన్నీ వేస్తారు, బాలు బొమ్మలు అయితే స్కిప్ చేస్తారు. అంటే అమ్మవారు వచ్చినప్పుడు బుక్క పిండిలో పసుపు పువ్వులు మాత్రమే వేస్తారు, ఇంకా బాలు బొమ్మలు అయితే వేయరు. ఈ విధంగా అయితే బుక్క కొట్టించడం అనేది జరుగుతుందండి. యాక్చువల్గా నా దగ్గర ఇంకా వీడియోస్ అయితే ఉండేవి, అవన్నీ చాలా రోజులు అయ్యింది కదా, వీడియోస్ కొన్ని అయితే మిస్ అవ్వడం అయితే జరిగిందండి. లేకపోతే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీ అందరికైతే నేను చూపిద్దును. కానీ ఇప్పటి వరకు నా దగ్గర దొరికిన వాటికి ఖచ్చితంగా నాగమ్మ గారి సంబరం అని చెప్పేసి పెట్టడం కోసం అనేది పెడుతున్నానండి. ఈ విధంగా అయితే సంబరం అనేది మనం బయలుదేరే ముందర ఇలాగ పెళ్ళి కొడుకు చేత విభూతి పండు అనేది ఎత్తించాలన్నమాట. మరి లాంగ్ డిస్టెన్స్ అయితే కనుక పెళ్ళి కొడుకుని అయితే తీసుకెళ్ళరండి. కొంచెం మనకి పొలిమేర లోపల ఉన్న వాటికైతే కనుక ఖచ్చితంగా ఈ విధంగా అయితే పెళ్ళి కొడుకు చేతుల మీదకి అయితే కనుక ఎత్తించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి నండి పెళ్ళి కొడుకు. తన పెళ్లి సందర్భంగానే నాగమ్మ గారికి బోనం అనేది వేయడం జరిగింది.
ఇంకా సంబరం మొదలయ్యాక మీ అందరికీ తెలిసిందే కదండి, మనం ఊళ్ళో ఉన్న గుళ్ళను అలాగే మన ఊర్లో అంటే మాది పాలకొల్లు కాబట్టి అండి, పాలకొల్లులో ఏ సంబరం జరిగినా ఖచ్చితంగా గద్దె దగ్గరికి అయితే కనుక తీసుకొస్తాము. గద్దె దగ్గర తీసుకొచ్చిన తర్వాత సంబరం ఎవరైతే చేయిస్తున్నారో వాళ్ళ చేత ఈ విధంగా అయితే దీపారాధన అయితే చేయిస్తాము. ప్రజెంట్ ఇది పెళ్లి బోనం కాబట్టి పెళ్లి కొడుకుతో అయితే కనుక దీపారాధన చేయిస్తామండి. దీపారాధన చేయించిన తర్వాత దేవుడికి కొంచెం పసుపు కుంకుమలు పువ్వులు పెట్టి పూజ చేసి ధూపం చూపించి మనం అయితే నైవేద్యం అయితే చేస్తామండి. ఈ పెళ్లి బోనం నైవేద్యం అనేది కొంచెం వేరేగా ఉంటుందండి. అంటే వేరే విధంగా అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో వేరేగా ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లాలో అంటే ఎప్పుడు సంబరం చేసినా ఖచ్చితంగా అరిసు సున్నుండ అయితే వేస్తారండి. కాకపోతే మా సైడ్ వచ్చేటప్పటికి పెళ్ళిళ్ళలోనే అరుసు సున్నుండ అనేది ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుందండి. ఇది పెళ్లి సంబరం కాబట్టి ఖచ్చితంగా ఇంట్లోనూ జమ్మి దగ్గర అలాగే గద్దె దగ్గర కూడా మూడు చోట్ల సమానంగా అయితే కనుక నైవేద్యం పెట్టాలండి. అంటే మన ఇంట్లో నైవేద్యం 3 అరిసెలు 3 సున్నుండలు వేసామనుకోండి, గద్దెలోను అలాగే జమ్మి దగ్గర కూడా 3 సున్నుండలు 3 అరిసెలు వేయాలండి. అంటే అరిసెలతో పాటు క్షీరాన్నం అలాగే బూర్లు కూడా సమర్పించాలి. అస్థిస్త్రాన్నం వచ్చేటప్పటికంటే కేవలం జమ్మి దగ్గరికి వెళ్ళిన మాత్రమే అస్థిస్త్రం అనేది నైవేద్యంగా పెట్టడం అయితే జరుగుతుందండి. ఇంటి దగ్గర మరియు గద్దె దగ్గర కూడాను బూర్లు, క్షీరాన్నము, అలాగే అరిసెలు, సున్నుండలు పెళ్లి బోనం కాబట్టి అయితే పెట్టడానికి పెట్టాలంటే ఖచ్చితంగాను. ఈ విధంగా అన్నీ అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి అయితే ఇచ్చేసి వీరభద్రులందరికీ కూడాను అప్పుడు మళ్ళీ బాజా భజంత్రులతో మన మిగతా గుళ్ళకు గాను అలాగే జమ్మి దగ్గరికి వెళ్ళడం అయితే మేళతాళాలతో వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఇలాగ నాగమ్మ గారు గద్దె దగ్గర అయితే కనబడడం అయితే జరిగిందండి. గద్దె దగ్గర కనిపించి వాళ్ళ కుటుంబ సభ్యులందరితో కూడా మొత్తం అందరూ కూడా మాట్లాడారండి. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆవిడకి ఇష్టమైనవన్నీ కూడా చెప్పింది, ఎలా చేయాలో చెప్పారు. అదే ప్రకారంగా మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా చేసుకున్నారండి. ఆ తర్వాత జమ్మి కొట్టడానికి కనకదుర్గమ్మ గుడిలోకి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. ఇక్కడ కనకదుర్గమ్మ వారికి చీర, రవికెలు, చలివిడి, పానకం, వడపప్పు, గాజులు, పసుపు, కుంకుమలు, పువ్వులు అన్నీ కూడా సమర్పించి ఆ తర్వాత జమ్మి కొట్టడం అయితే జరిగిందండి. జమ్మి కొట్టే విధానం కూడా మీ అందరికీ తెలిసిందే కదా. ఈ విధంగా కొడుతున్నాము, తెలియని వాళ్ళందరూ కూడా చూడండి. చూసారు కదండి, మనం జమ్మి దగ్గర రాగానే మేళతాళాలతో పాటు విభూతి పండుతో పాటు వడిగట్టుతో మనం చెట్టు చుట్టూరు కూడా 3 సార్లు అయితే తిరిగి ఆ తర్వాత మనం ముందు రోజు వచ్చి ఉపాసనం చెప్పినప్పుడు పెట్టిన ముంతలో నీళ్ళు తీసుకుని చెట్టుకి పళ్ళు అలాగే పాచి తీసి ఆ తర్వాత పండు దింపకుండానే వడిగట్టు అయితే కట్టాలండి. వడిగట్టు కట్టిన తర్వాత పంచీఖండం అయితే వేస్తాము. ఆ స్వామివారిని కింద దింపుకొని గౌరీదేవిని చేసుకుని దీపారాధన చేసుకుని పూజలు అనేవి చేసి ఇలా ఎదురుగా పద్మం అయితే వేసి 3 ఆకులు వేసి మనం నైవేద్యం అయితే సమర్పిస్తాము. అంటే వీడియో ఎక్కువ లేకపోవడం వల్ల నేను షార్ట్గా సింపుల్గా అయితే చెప్పడం జరుగుతుందండి. మనం ఖచ్చితంగా సంబరం చేసామంటేనండి నూలు పోగులు అయితే వేయాలి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, నూలు పోగులు అయితే వేసిన తర్వాత నైవేద్యం అనేది ఆకులు 3 ఆకుల్లో కూడా ప్రతి ఆకుల్లో చలివిడి, వడపప్పు, పానకం, అలాగే సున్నుండలు, అరిసెలు, అస్థిక్షణం, క్షీరాన్నం అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ విధంగా నాగమ్మ గారి సంబరం అయితే వాళ్ళ కుటుంబ సభ్యులతో బాగా జరిగిందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో లేట్ కాకుండా నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తానని మా సబ్స్క్రైబర్లు అందరికీ చెప్తున్నాను. అందరూ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే మర్చిపోకండి.